అంటే ధరల పెరుగుదల, నిరుద్యోగం సహా ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే నరేంద్ర మోదీ అయోధ్య రామ మందిర్ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారని ఇటు రాహుల్ గాంధీ అంటున్నారు.
ఇప్పుడు అంటే మేబీ రాములవారి మందిరం నిర్మాణం అయిన తర్వాత మేబీ అప్పుడెప్పుడో మనం చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు చదువుకున్నాం, విన్నాం రాములవారి చరిత్ర. రామరాజ్యం అనేది అప్పుడు ఎలా ఉండేదంటే సార్, ఒక చిన్న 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 జంతువుకి కూడా ఫ్రీడమ్ ఉండేది. మేము ఫ్రీడమ్ అని అంటున్నాను నేను. వాళ్ళకంత స్వేచ్ఛ ఉండేది, చిన్న మూగ జీవికి కూడా స్వేచ్ఛ ఉండేది. అది మళ్ళీ ఇప్పుడు ఒకవేళ నిర్మాణం అయిన తర్వాత అది రావచ్చు సార్. ఇప్పుడు ధరలు పెరుగుతున్నాయి అది అని చెప్పని అనుకోవడం అని ఒక్కసారి దిగిపోయిన తర్వాత ధరలు దిగిపోతే వీళ్ళు ఎక్కడికి వెళ్తారు సార్? అంటే ఎవరైతే అపోజ్ చేస్తున్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? మీరు జరగవచ్చు సార్. ఇప్పుడు ఆల్రెడీ అన్ని అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక సిస్టమ్ క్రియేట్. ఇప్పుడు ఒక వాచ్ బ్యాటరీ సెల్ చేసి మనము టైం సెట్ చేసి పెట్టడం ఎట్లా పెడతామో అది ఆటోమేటిక్గా నడుస్తూనే ఉంటుంది కొన్ని సంవత్సరాలు. సో అదేవిధంగా ఒక సిస్టమ్ అనేది సెట్ అవుతుంది సార్. ఇప్పుడు అంటే ఇప్పుడు అవ్వలేదు, ఇప్పుడు అవుతుందా అది అని చెప్పని కూడా క్వశ్చన్ రేజ్ అవుతుంది. బట్ ఇప్పుడు ఆఫ్టర్ మెయిన్ ఎజెండా ఇది ఉంది, ప్రపోజల్స్ వేరే ఉన్నాయి. సో అవన్నీ ఇమీడియట్గా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. రాములవారు వచ్చిరని ఒకవేళ అనుకుంటే, రాములవారు వచ్చిరని అంటే రాజ్యం కూడా అదే ఉంటుంది సార్. రాములవారు కాలంలో ఏదైతే రాజ్యం ఉందో అదే రాజ్యం ఇప్పుడు మళ్ళీ ఏర్పడుతుంది అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాను. అది జరుగుతుందని కూడా నాకు అక్కడికి వెళ్ళక ముందుకే నాకు అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇంకా ప్రత్యక్షంగా చూసిన తర్వాత ఇంకా కొన్ని చెప్పగలుగుతాను సార్.
ధార్మిక కార్యక్రమాలకు సంబంధించి నార్త్లోను సౌత్లోను వేరువేరుగా ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ వేరు ఉంటాయి సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక తిథి, ఇప్పుడు ఒక ఫెస్టివల్ని తీసుకోండి. ఇప్పుడు పొంగల్ అనేది ఆల్మోస్ట్ ఇండియా వైడ్గా ఉన్నప్పటికీ మాసం అనేది డిఫరెంట్గా ఉంటుంది. అక్కడొక ఇప్పుడు మనం మనకి ఉగాది అనేది ఇక్కడ సౌత్ మొత్తం సౌత్ ఇయర్ రీజనల్గా రీజనల్గా న్యూ ఇయర్ డే. సో అక్కడ బిఫోర్గానే న్యూ ఇయర్ అయిపోతుంది సార్. అండ్ మన తర్వాత లాస్ట్ వచ్చేది కేరళ. అంటే ఒక్కొక్క తిథులు కానివ్వండి, మాసాలు కానివ్వండి డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు అక్కడ ఏర్పరిచిన ప్రతిష్టాపన ప్రాణ ప్రతిష్ట ముహూర్తం అయోధ్య అది కాశీ విశ్వనాథ టెంపుల్ నుండి గణేష్ ఆచార్య గారు వారు ఏర్పరిచిన ముహూర్తం. సో ఆ ముహూర్తాన్ని వీళ్ళు వ్యతిరేకించడం అనేది నిజంగా ఇక్కడ వేరే టైం అని డిఫరెన్స్ కానీ డ్యూరేషన్ డిఫరెన్స్ టైమ్స్ టైం అనేది డిఫరెంట్గా ఉంటుంది. తిథులు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ వేరే ఉంటుంది, అక్కడ వేరే ఉంటుంది. సో అక్కడ నిర్ణయించింది ఇక్కడ మీరు తీసుకొని క్వశ్చన్ చేసి దాన్ని డిఫరెంట్గా తీసుకొని పోవడం అనేది కూడా రైట్ కాదు. మీరు అక్కడిది అక్కడ చూడండి, అక్కడ ఏదైనా డిస్టర్బెన్స్ ఉందా? ఎక్కడ లేదు. అక్కడ ముహూర్తం అనేది ఎయిటీ సిక్స్ సెకండ్స్లో మనం ప్రతిష్టాపన జరపాలి. రెండు పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఇరవై ఒక్క నిమిషం ముప్పై సెకండ్ల లోపల ప్రతిష్టాపన జరపాలి. ఎయిటీ త్రీ సెకండ్స్లో స్వామివారి ప్రతిష్టాపన జరపాలి. అది జరుగుతుంది.